సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని కృష్ణారెడ్డిపేట పన్నెండవ సర్వే నెంబర్లో నిర్వహించిన అక్రమ నిర్మాణాల కూల్చివేత. పటేల్గూడ గ్రామానికి చెందిన పట్టా సర్వే నెంబర్ ఆరు పేరుతో కృష్ణారెడ్డిపేట గ్రామం పన్నెండవ ప్రభుత్వ సర్వే నెంబర్లో నిర్మించిన సుమారు అరవై అక్రమ నిర్మాణాలుగా గుర్తించిన హైడ్రా హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూల్చివేతలు. ఈ నిర్మాణాలు ఓ ప్రముఖ బీఆర్ఎస్ నేత నిర్మించారని గుర్తింపు.
ఉండదు చట్టం
సార్ సార్ నువ్వు
ఎంతసేపు సార్? అంతా మొత్తం అయిపోయినాక సార్?
రావాలని ఏం లేదు, వాళ్ళు రావాలని ఏం రూల్స్ లేదు.
రూల్ లేదంటే చూసుకుంటాం సార్, మేము కన్స్ట్రక్షన్ చూసుకుంటాం సార్.
రారు వాళ్ళు, రారు వాళ్ళు, రారు వాళ్ళు, రారు వాళ్ళు, రారు.
ఆ?
ఏం చేస్తారు?
రారంటే ఏం చేస్తాంటే ఇదేం దౌర్జన్యం సార్?
ఏం చేస్తారు? రారు.
చంపేయండి, చంపేయండి, మనుషులు చంపేయండి,
ఇదేం దౌర్జన్యం సార్ అంటున్నా.
మీరు దౌర్జన్యం అనుకోవద్దు అట్లా.
అదేం దౌర్జన్యం సార్ మరి?
చంపేయండి సార్, మరి పోలీసు వాళ్ళు మనుషులు చంపేయండి.
రారంటే ఏం సమాధానం సార్? సమాధానం అదేనా?
ఏం మాట్లాడతారు?
సమాధానం అదేనా సార్?
గట్టిగా మాట్లాడితే అయిపోద్ది కదా.
సార్ సార్ మీరు రారంటే ఏం సమాధానం సార్?
రారు వాళ్ళు, పని పని మీద పని మీద ఉన్నారు, వస్తారు వాళ్ళు.
రాదంటే సమాధానం ఏంది దానికి? ఆ, ఏం పని సార్? మాకు పని లేదా సార్? మాకు పని లేదా? గులవకు మాకు పని లేదా సార్?
అన్ని తెలుసు మీకు, అన్ని తెలుసు.
ఆ? అన్ని తెలుసా? పిలిపియండి సార్, కూర్చో వెళ్ళిపోతాం కదా మేము, మాట్లాడేసి వెళ్ళిపోతాం కదా. మీరు దౌర్జన్యం చేస్తే సార్? మీరే మీరే మాకు సమాధానం చెప్తే సార్? మరి అదే సార్ సమాధానము. ఆ, మరి ఏం సార్?
సంబంధించిన ఆర్డర్ మాత్రం కాదు అది.
Two not number మొత్తం ఒకటే కదా మేడం.
Two nought eight two nought eight అనేది
కాదు మేడం,
అంటే ఆ పార్టీ అంటే టూ not eight మొత్తము ఒకటే ఉంటే పార్టీ ఉంటుంది కదా.
టూ not ఎయిట్లో ఒక నిమిషం ఉండు.
ఇప్పుడు మేడం ఇవి కూడా
టూ not eight ప్రభుత్వ సర్వే నెంబరు తొంభై తొమ్మిది ఎకరాలు ఉంటుంది. ఇక్కడ మాత్రం దానికి స్టేటస్ కో కానీ ఎలాంటి కోర్టు ఆర్డర్ లేదు. ఇక్కడ ఇక్కడ మేము కూల్చే వాటికి మేము క్లియర్గా చూసుకున్నాం అవి.
నెంబర్ నెంబర్ అయినా ఒకటే కదా మేడం. కాదు మేడం, ఇప్పుడు ఇవి కూడా కాదు కాదు మేడం, ఇవి కూడా ప్లాట్ నెంబర్ వేసి ఉన్నాయి.
ప్లాట్ ప్లాట్ నెంబర్లు
కాదు మేడం,
ఒక్కొక్కటి ఒక్కొక్కరు కాదు.
ప్లాట్ నెంబర్లు కాదండి.
నీకు ఆల్రెడీ నీకు నీకు క్లియరెన్స్ నేను ఇచ్చినాడా, నేను చూపించిన ఇది కాదు అని చెప్పినాము.
మాకు పన్నెండో సర్వే నెంబర్ మీద కానీ రెండు వందల ఎనిమిది సర్వే నెంబర్ మీద కానీ ఎటువంటి కోర్టు ఆర్డర్ లేదు.
ఆల్రెడీ నీకు సర్వేరే మాట్లాడాడు, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎందుకంటే ప్రభుత్వ సర్వే నెంబర్లు కాబట్టి కోర్టు వాటి మీద ఎటువంటి డైరెక్షన్స్ ఇవ్వదు, ఎటువంటి స్టేటస్ కో ఇవ్వదు.
ఇది చూపిస్తే నీకు సర్వేయర్తో మాట్లాడేసిన సర్వేయర్ చెప్పిందే ఉంటుంది మనం మేడం వేరే ఇది ధరణిది అబ్బా, ఇది
గవర్నమెంట్ సర్వే నెంబర్ మీద ఇవ్వదు.
అట్లా కాదు మేడం, మీరు ఇట్లా చేస్తే ఎట్లా మేడం?
కాదు, అప్రాక్సిమేట్ ఉంటుంది అంతే.
మరి అంత అన్యాయంగా జరిగేది లేకపోతే ప్రభుత్వ ప్రభుత్వ స్థలం అయితే సీఎం గారు చెప్తున్నారు కదా మేడం, ఏదైనా ఫైన్ కట్టుకుంటాం.
మీరు ఇట్లా చేస్తే ఎట్లా? మీరు ఇట్లా చేస్తే ఎట్లా? ప్రభుత్వ
సైడ్ జరగాలి భయ్యా. హలో, ఇటు వెనక.
మళ్ళీ మిగతా వాళ్ళంతా రావద్దు ఎవరు?
సరే, ఓకే రమేష్, ఓకే సరే, నేను చేస్తారు, నేను చేస్తారు, నేను చేస్తాను. మీరు కొంచెం వెనకకు వస్తే వాళ్ళు విజువల్ తీస్తారు భయ్యా, కొంచెం సహకరించాలి.
స్టేటస్ కో ఆర్డర్ సర్వే నెంబర్ ఆరులో ఉన్న వాటికి తెచ్చుకున్నాం. ఆరులో మేమేం ముట్టుకోవట్లేదు.
ఆరు
ఆరో సర్వే నెంబర్ అనేది పటా నెంబర్, దాంట్లో అఫీషియల్స్ ఎటువంటి బిల్డింగ్ టచ్ చేయరు. ఇక్కడ మేము టచ్ చేసేది రెండు వందల ఎనిమిది అనే సర్వే నెంబర్ ప్రభుత్వ సర్వే నెంబరు, పన్నెండు అనేది ప్రభుత్వ సర్వే నెంబర్. ఏదైతే పర్వే ప్రభుత్వ సర్వే నెంబర్లో కట్టిన బిల్డింగ్స్ ఉన్నాయో వాటిని మాత్రమే మేము డిమాలిషన్ చేస్తున్నాం.
వాటి
మీ ఆరో సర్వే
టూ not eight కూడా ఉంది మేడం ఆర్డర్.
సపరేట్గా దానికి ప్లాట్ నెంబర్ సపరేట్ ఆర్డర్ ఉంది కదా madam.
నెంబర్ అనేది మేము
Plot ప్లాట్ నెంబర్ వేసి వచ్చింది కదా మేడం.
plot number కాదు, నేను ఏమంటున్నానంటే సర్వే నెంబర్ అనేది ఆరు అనేది పటా నెంబరు. ఆ పటా నెంబర్లో మేము ఎటువంటి ముట్టుకోము, దాని మీద స్టేటస్ కో ఉంది. నీకు పన్నెండో సర్వే నెంబర్ మీద కానీ రెండు వందల ఎనిమిది సర్వే నెంబర్ మీద కానీ స్టేటస్ కో లేదు.
ఏ మేడం, రెండు రెండు వందల రెండు టూ not eight మీద కూడా order madam, two nought eight xerox xerox.
Revenue office.